ముఖ్యమంత్రి చంద్రబాబు జన్మదిన వేడుకలను తెలుగుదేశం పార్టీ శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించాలని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పిలుపునిచ్చారు. ప్రజాప్రతినిధులంతా కలిసి ఆయా నియోజకవర్గాల్లోని ఆలయాల్లో చంద్రబాబు ఆరోగ్యంగా ఉండాలని పూజలు చేయాలన్నారు. చంద్రబాబు పుట్టినరోజు వేడుకలను నెల్లూరు జిల్లాలో అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశామన్నారు.
ఇరవయో తారీఖున తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క డెబ్బై ఐదవ జన్మదినోత్సవ కార్యక్రమాలు వేడుకలని అత్యంత వైభవంగా చేయడానికి పార్టీ పిలుపు మేరకు అందరం కలిసి పనిచేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే దేవాదాయ శాఖ మంత్రిగా అన్ని ఆలయాల్లో ముఖ్యమంత్రి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని పూజాది కార్యక్రమాలని మేము పార్టీ పరంగా వ్యక్తిగతంగా కూడా చేయడానికి ఆలోచన చేసి నిర్ణయించుకున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఇందులో భాగస్వాములు కావాలి. ఆ యొక్క భగవంతుని సంపూర్ణ ఆశీస్సుల్ని ముఖ్యమంత్రి గారికి అందే విధంగా మనం కృషి చేయాలనేది ప్రధానమైనటువంటిది.